బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు, మీ యొక్క తండ్రి విశ్వ కళ్యాణకారి, పిల్లలైన మీరు కూడా కళ్యాణకారినే. ప్రతి సెకండు మీ యొక్క కళ్యాణం కూడా జరుగుతూనే ఉంటుంది. కనుక మీరు అన్నిటినీ కూడా బాపుకు సమర్పణ చేసేయండి. అనగా ఏదైతే మీ దగ్గర చెత్త చెదారం ఉన్నదో దాన్ని ఈ ప్రపంచం యొక్క లెక్కతోటి చాలా మరి విలువైనది అని అనుకోవద్దు. ప్రపంచం లెక్కతోటి ఎంత విలువైనా సరే ఆధ్యాత్మికంలో బాపు ముందు దానికి వాల్యూ లేదు. అన్నీ బాపూజీకి, తండ్రికి, భగవంతునికి, పరమాత్మనకు అర్పణ చేయండి. మీ యొక్క భవిష్యత్తు అనగా రాబోయేటువంటి కొత్త ప్రపంచంలో బేహద్దు పవరు, బేహద్దు స్థానము లభిస్తుంది. భవిష్యత్తు ప్రాప్తులు బేహద్దులోనే భర్పూరుగా ఉంటాయి. ఏ విధంగా అయినా సరే మీకు ఏ లోపము అనేది ఉండనే ఉండదు. అన్ని వైపుల నుండి అనగా తనువు, మనసు, ధనం, సమయం, సంకల్పం, జనము అన్నీ కూడా మీకు నిండుగా సంపూర్ణంగా ఉంటాయి. అనగా హెల్త్, వెల్త్ మరియు హ్యాపీనెస్ అన్నీ కూడా మీకు లభిస్తాయి. బాపును మీరు మనసారా ఒప్పుకుంటూ నా తండ్రి అని ఎప్పుడైతే భావిస్తూ ఉంటారో మరి మీరు ఏమైపోతారు? నా అంత భాగ్యశాలి ఆత్మలు ఇంకెవ్వరూ లేరు అనేటువంటి స్థితి మీకు లభిస్తూ ఉంటుంది, అనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క మీ యొక్క సంకల్పము, ఈ గౌరవమే మిమ్మల్ని చాలా తేలిగ్గా పరివర్తన చేస్తుంది. పరివర్తన ప్రాసెస్ పూర్తిగా అయిపోతుంది. ప్రతి సమయము, ప్రతి సెకండు బాపు మీకు తోడుగా ఉంటారు. బస్ అనగా మీ యొక్క మనసు బుద్ధితోటి బాపు ముందు సమర్పణ అయిపోండి. ఎక్కువగా ఆలోచించద్దు. పిల్లలు, కళ్యాణం నిమిత్తమే నేను వచ్చాను. ముందు పిల్లల కళ్యాణం జరుగుతుంది, తర్వాత విశ్వం యొక్క కళ్యాణం. పిల్లల కళ్యాణం కోసమే నిమిత్తమై నేను వచ్చాను అంటున్నారు బాపు. ఇంకా అకళ్యాణం అనేది నా పిల్లలకి ఎప్పటికీ ఎక్కడా ఉండనే ఉండదు. అందుకని పిల్లలు మీరు చాలా తేలిగ్గా ఉండండి, ఖుషీగా ఉండండి. ఈ యొక్క బాపు వరదానం మీకు ఏదైతే ఇచ్చారో దాన్ని సదా మనన చింతన చేస్తూ స్వరూపంలోకి అనుభవాన్ని తెచ్చుకుంటూ ఉండండి. పిల్లలు, ఈ సమయంలో మీరు స్వయం మిమ్మల్ని మీరు సర్వశక్తులతోటి సర్వగుణాలతోటి నిండుగా నింపుకోండి. తమ యొక్క తనువుకు మాలిక్గా అయ్యి, అనగా ఆత్మ మన బుద్ధి సంస్కారాల్ని కర్మేంద్రియాల్ని నడిపించేటువంటి ఆత్మ మాలిక్ అనుకుంటూ ఈ శరీరాన్ని మీరు నడిపించండి. మీ యొక్క ఫుల్ అటెన్షను స్వయం పైన, నేను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను, నా కర్తవ్యం ఏమిటి అనేటువంటి స్మృతిలో ఉండండి. అప్పుడు పవర్ఫుల్గా కాగలుగుతారు. ఈ ప్రకృతి మధ్యన ఉంటూ ప్రకృతిని పరివర్తన చేయటానికి మీరు పూర్తి ఫోర్సుని సంకల్పాన్ని చేస్తూ ఉండండి. ఏ కారణం వల్ల మీరు కేవలం తన శరీరం యొక్క ఆరోగ్యమే కాదు, వజ్రతుల్యంగా తయారు చేసుకోగలుగుతారు. ఈ యొక్క సంకల్పంతో ప్రకృతిని పరివర్తన చేసే డ్యూటీలో మీరు ఉంటూ నేను చాలా పవర్ఫుల్ ఆత్మని అనే సంకల్పం ఎప్పుడైతే చేస్తారో మీ యొక్క శరీరం ఆరోగ్యమే కాదు, వజ్రతుల్యంగా అయిపోతూ ఉంటుంది. దీనితో పూర్తిగా విశ్వ పరివర్తన కూడా అయిపోతుంది. విశ్వంలో కేవలం మీరు అన్నీ కూడా ఒక్క బాపుతోటే అని అర్థం చేసుకోగలుగుతారు. ఈ యొక్క కార్యము అనగా బాప్ సమానంగా చేసే కార్యం. దీనితో పాటే పరమాత్మ పరంపిత యొక్క మహిమ కూడా ఏదైతే కీర్తన ఉన్నదో అది రుజువు అవుతూ ఉంటుంది. అందుకని పిల్లలు స్వయం పైన అటెన్షన్ పెట్టుకోండి. పరివర్తన అయ్యేదే ఉంది, అయ్యే తీరుతుంది. వహీ పడా హై. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.